అధికారులు ఇచ్చిన లెక్కలకి క్షేత్రస్థాయిలో జరుగుతుంది వ్యత్యాసం కనిపిస్తుంది. ఫిజికల్గా వెళ్ళి చూసి లాస్ట్ వీధిలో ఉన్న పర్సన్ కూడా ఒక వాటర్ ప్యాకెట్ అందట్లేదు, వీళ్ళు కొనుక్కునే పరిస్థితి, మెడిసిన్స్ అందట్లేదు.
నేనేమంటానంటే ఈరోజు మెడికల్ క్యాంపులు పెట్టాం, మెడిసిన్స్ ఇస్తున్నాం. నిన్నటి వరకు మనం నిన్న ఉదయమే ఆర్గనైజేషన్ సెట్ అయింది. ఈరోజు సచివాలయాన్ని కూడా సెట్ చేశాం. సచివాలయంలో ఇంటింటికి వెళ్ళమంటున్నాం. నేను నిన్నే మొత్తం తిరిగి వచ్చాను. ఇప్పుడు మళ్ళీ నేను వెళ్తున్నాను, మళ్ళీ ఒకసారి తిరుగుతాను. నేను తిరగడం, ఫీడ్బ్యాక్ తెప్పించడం, చాలా స్పష్టంగా ఏ నెంబర్లకు అందలేదో ఆ నెంబర్లు కూడా చెప్తే ఆ ఇంటికి పంపించే బాధ్యత తీసుకుంటాం. We are ఇంకా చిన్న ల్యాప్సెస్ పూర్తిగా లేవని నేను ఏడు లక్షల మందికి దగ్గర దగ్గర సర్వీస్ చేయాలి. ఏడు లక్షల మందికి తయారు సర్వీస్ చేయాలంటే కొంతమంది కొండపైన ఉంటారు, కొంతమంది వాటర్లో ఉంటారు, కొంతమంది నాలుగో అంతస్తులో ఉంటారు. ఇలాంటి సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ కూడా.